శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. mithuna rasi వారికి చూసినట్టయితే mithuna rasi యొక్క మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఈ mithuna rasi. mithuna rasi యొక్క సంచారం చూస్తే కుజుడు రెండో స్థానంలో సంచారము, కేతు నాలుగో స్థానం సంచారము, రవి సప్తమ షష్ఠ స్థాన సంచారము, అట్లానే అష్టమ స్థానంలో ఈ యొక్క సప్తమ అష్టమ స్థానంలో బుధ సంచారము, శుక్రుడు అష్టమ స్థాన సంచారము, శని నవమ స్థాన సంచారము, దశమంలో రాహు సంచారం. ఈ గ్రహస్థితి చూసినట్టయితే వీరికి కొంత ఇబ్బందులు కలిగే శస్త్రచికిత్సలు కానీ లేదా అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎవరితో కూడా అకారణంగా పోట్లాట పెట్టుకోకుండా ఉండడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. శస్త్రచికిత్సల వల్ల కానీ రక్తానికి సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తగినటువంటి వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. అట్లాగే ద్వితీయ స్థానంలో ఈ యొక్క కుజుడు ధనం కూడా రాబడి అత్యధికంగా రాకుండా ఉండడము, వచ్చిన డబ్బుని విరివిగా ఖర్చు పెట్టుకోవడం వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కేతు చతుర్థ స్థాన సంచారం వల్ల సౌఖ్యహీనము, అంటే అప్పటి వరకు చాలా అద్భుతంగా రాణించారు, అద్భుతంగా ప్రతి గృహోపకరణాలు అన్నీ కూడా బాగున్నాయి, అయినా కానీ కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా చదువుని 1-2 సార్లు నేర్చుకోవడం, చదువుకోవడం అనేది మంచిది. అట్లాగే రవి సప్తమ స్థాన సంచారం వల్ల కొంతవరకు మీరు ఏది మాట్లాడినా ఎదుటి మనిషి అది వ్యతిరేకంగా తీసుకొని తద్వారా మాట్లాడటం వల్ల మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. నేను మంచిగా మాట్లాడినా ఎదుటి మనిషి నన్ను అర్థం చేసుకోకపోతున్నానని ఒక మానసికమైనటువంటి టెన్షన్తో ఉంటారు. అట్లనే బుధుడు కూడా మనం ఎంత సమయస్ఫూర్తి ఆలోచనతో మాట్లాడినా అతి తెలివితో మాట్లాడారు అని చెప్పి ఒక ఆలోచనతో మమ్మల్ని నెపం నోపే అవకాశం ఉంటుంది. ఇటువంటి విషయాలతో జాగ్రత్తగా ఉండి మీరు ఒక మాట అన్నా వాళ్ళు అత్యధికంగా తీసుకోవటం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. అట్లానే శుక్రుడు తొమ్మిదో స్థానం సంచారం వల్ల ఈ యొక్క అత్యద్భుతంగా వ్యాపార విస్తరణ జరిగే అవకాశం ఉంటుంది. అట్లానే రాబోయేటువంటి కొత్త పరిచయాలు, నూతన పరిచయాలతో ఉత్తేజాన్ని పొందే అవకాశం ఉంటుంది. శని యొక్క సంచారం వల్ల అద్భుతంగా రాణిస్తుంది. మీకు దీర్ఘకాలికంగా ఆగిపోయేటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే ఆరోగ్యపరంగా కానీ లేదైనా పెద్దలు ఇచ్చినట్టు ఆస్తి సంపాదనలో కానీ అది విస్తరణ చేసే అవకాశం ఉంటుంది. రాహు దశమంలో ఉండటం వల్ల విదేశీయానానికి సంబంధించి కొన్ని వ్యవహారాలు చక్కబట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇదే సమయం అని చెప్పి విదేశీ వ్యవహారాలు ఏమున్నా కానీ సిద్ధించుకునే అవకాశం చాలా జాగ్రత్తగా మంచిది.
విదేశీ వ్యవహారాలు కూడా బాగా రాణిస్తాయి. కాబట్టి మొత్తం మీద మిథున రాశి వారికి అద్భుతంగా గోచరిస్తుంది. ఎంతటి వరకైనా కానీ ఒకటో రెండో గ్రహాలు తప్ప మిగతా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వారికి చేసుకోవాల్సిన పరిష్కార మార్గాలు ఏంటంటే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము లేదా దత్తక్షేత్ర దర్శనము, గణపతి ఆరాధన ఇటువంటి చేసుకోవటం వల్ల మిథున రాశికి మంచిగా ఫలితాలు వస్తాయి. రాబోయే కాలంలో ఈ యొక్క మార్గశిర మాసంలో దత్తక్షేత్రం కానీ గణపతి క్షేత్ర దర్శనం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తూ గణపతికి గరికతో అర్చన చేసుకోవడం వల్ల తలంచిన కార్యాలన్నీ కూడా సిద్ధించే అవకాశం ఎక్కువగా ఉంది. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా 40 రోజులు కానీ 30 రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాలని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏమేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకు. పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి వారికి కూడా మనకు పంచమహాపురుష యోగాలు ఉంటాయి. ఆ పంచమహాపురుష యోగాల్లో ఈ యొక్క శుక్రుడిచ్చేటువంటి మహర్దశలో శుక్రుడు గనక మనకు ప్రతికూలంగా మహర్దశలు అనుకూలంగా జరగాలి అంటే మాలవ్య మహాపురుష యోగం అంటారు దాన్ని. ఈ మాలవ్య మహాపురుష యోగాన్ని గనక శుక్రుడు నిర్దేశించేటువంటి యోగం. ఈ యోగం వల్ల ముఖ్యంగా ఆయుర్దాయాన్ని చూస్తే 77 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళ వరకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శుక్ర మహర్దశ అనేకులు కూడా యోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ శుక్రదశలో ఎవరికైతే జరుగుతున్నా కూడా ఆ రాబోయే ఈ యొక్క మాసం డిసెంబర్ మాసంలో శుక్రుడు అనుకూలంగా శని శుక్రుడు కలిసి రావటం అనేది మనకు చాలా యోగదాయకం. ఏంటంటే మీకు గ్రహాల్లో ఈ యొక్క శశి పురుష మహాయోగం ఇచ్చేది శనేశ్వరుడు, మాలవ్య మహాపురుషయోగం ఇచ్చేది శుక్రుడు. ఈ శని శుక్రుడు కలవటం వల్ల మనకు ఏమిటయ్యా లాభం అంటే మొత్తం గ్రహ పీఠికలో తీస్తే మకర రాశి నుంచి 11వ రాశి అయినటువంటి కుంభరాశి 11వ స్థానం ఏం చూపుతుంది మనకు? లాభాన్ని, కాలపురుషాంగాల్లో లాభాన్ని ఇచ్చేటువంటి రాశిగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ శని శుక్రులు ఎక్కడైతే కలుస్తున్నారో ఆ యొక్క రకమైన కాంబినేషన్ తీసుకుంటే కనుక ఈ శని శుక్రుల కాంబినేషను చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైనా కూడా ఈ శని శుక్ర కాంబినేషన్ వల్ల ఏం జరిగే అవకాశం ఉంటుంది అని అంటే ముఖ్యంగా నూతనమైన పరిచయాలు ఏర్పడుతూ ఆ పరిచయం ద్వారా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ వాళ్ళ పరిచయాల వల్ల మనకు వ్యాపారం అనేది విస్తారంగా కలిసి రావటం అవకాశం ఉంటుంది. అట్లానే ఈ యొక్క యోగం ఇంకా ఏమిటంటే ఈ శని అండ్ శుక్రుడు కలవటం వల్ల మనకు అవయోగాలంటూ ఏముండవు. ఎందుకంటే ఇద్దరు మిత్రులే, మిత్రక్షేత్రంలో పరిపూర్ణంగా శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు. కాబట్టి ఈ శుక్రుడు శని కలవటం అనేది కూడా పుట్టబోయే శిశువులు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉండి డెలివరీకి వెళ్ళేటువంటి వారికి కూడా ఈ శని శుక్రుల కలయిక అద్భుతంగా గోచరిస్తుంది. వీటి వల్ల వాళ్లకు కూడా ఉత్తరోత్తర మంచి వృద్ధి రేటు వచ్చి పురుష సంతానానికి కలిగే అత్యధికంగా లాభాలు చేకూరుతాయి. కాబట్టి శుక్రదశ ముఖ్యంగా కుంభానికి, మకరానికి, అట్లానే మేషానికి, మళ్ళీ మిథునము, వృషభము, తుల, కన్య ఈ రాసుల వారికి యోగాన్ని అద్భుతంగా ఇస్తాయి. మిగతా వాడికి మిశ్రమ యోగాలు ఉంటాయి. ఈ రాసుల వారికి యోగాన్ని బాగా ఉంటాయి రాబోయేటువంటి శుక్రమహర్దశలో. రాబోయేటువంటి శుక్రమహర్దశ ఈ యొక్క ద్వాదశ రాశి వాళ్ళకి చూసినట్టయితే శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే భోగభాగ్యాలు, సిరి సంపదలు, అట్లానే మనకు ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహము కలత్రకారక గ్రహము. అట్లనే వ్యాపారంలో ఏదన్నా ప్రైవేటు వ్యాపారంగా చేసేటువంటి వారికి ఉద్యోగం స్థిరత్వము, లాభాలు చేకూరేది కూడా ఈ శుక్రుడు వల్లనే ఉంటుంది. అట్లనే ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ రంగం ఏదంతా కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. అట్లనే మంత్రోపాసన దీక్ష, అట్లనే మనకు పెళ్ళిళ్ళైన అన్యోన్య దాంపత్యము, ఇవన్నీ శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలుగా గోచరిస్తాయి. అట్లనే శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలు విదేశీయానానికి కూడా చాలా యోగాన్ని ఇస్తాయి. వృత్తిరీత్యా మనకు ఏవైతే ఈ యోగం దానివల్ల లాభాలు చేకూరేటు కూడా ఈ శుక్రుడి వల్లే కలుగుతాయి. ఇదంతా కూడా మనం రాబోయే ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటున్నాయో తెలుసుకుందాం.